ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు, నీతి గలవారిని స్థిరపరచుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తములో నువ్వు కడగబడి నీతిమంతుడిగా తీర్చబడ్డ తర్వాత యేసయ్య సన్నిధిలో నువ్వు చేయవలసిన ప్రార్థన, అయ్యా నా పాపములను క్షమించి, నా దోషములను క్షమించి, వాటిని మీ రక్తముతో కడిగి నన్ను పరిశుద్ధపరిచినావు కదా, నన్ను నీతిమంతుడిగా మార్చినావు కదా, ఈ నీతి గల మనస్సును దినదినము కూడా నూతనంగా పుట్టిస్తూ నన్ను స్థిరపరచండి. నేను అస్థిరుడను కాకుండా మరల నా యొక్క అడుగులు పాపపు క్రియలకు లోబడకుండా, నా ఆలోచనలు, నా ఉద్దేశములు, నా యొక్క ప్రవర్తన మరలా అపవాది క్రియలకు లోబడకుండా నన్ను నీతిమంతుడిగానే స్థిరపరచమని నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అప్పుడే నీతిమంతులకు ఒక దినమున్నది. ఆ దినమున తండ్రి రాజ్యములో, మన యేసయ్య రాజ్యములో సూర్యుని వలె మనం తేజరిల్లుతూ ఉంటాం. ఆ గొప్ప కృపను యేసయ్య మనకి ఇవ్వబోతా ఉన్నాడు. దాన్ని మనం ఎవ్వరం కూడా పోగొట్టుకోకుండా కాపాడుకోవాలి. ఆమేన్.